ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త టాప్ నేత దారుణ హత్య అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎక్కడ ఏంటి అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరి వివరాల్లోకి వెళ్ళిపోదాం. కర్నూలు జిల్లాలో టాప్ తెదే తెదేపా నేత దారుణ హత్యకు గురయ్యారు. పత్తికొండ మండలం హోసూరులో ఈ ఘటన చోటు చేసుకుంది. తెదేపా నేత వాకిటి శ్రీనివాసులు బుధవారం తెల్లవారుజామున బహిర్భూతి బహిర్భూమికి వెళ్ళగా దుండగులు ఆయన కళ్ళల్లో కారం చల్లి దారుణంగా హతమార్చారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఘటనా స్థలానికి చేరుకొని కన్నీరు మున్నీరుగా విలపించారు. సమాచారం అందుకున్న డీఎస్పీ శ్రీనివాసరెడ్డి, సిఐ జయన్న ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి విచారణ చేపట్టారు. తెదేపా ఎమ్మెల్యే కేఏ కే కేఈ శ్యాంబాబు మృతుడి కుటుంబ సభ్యులను పరామర్శించారు. హత్యా ఘటనకు దారితీసిన పరిస్థితులను డీఎస్పీతో మాట్లాడారు. నిందితులను గుర్తించి తక్షణమే అరెస్టు చేయాలని ఎమ్మెల్యే కోరారు. ఎమ్మెల్యేకు శ్రీనివాసులు ప్రధాన అనుచరుడు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన కీలకంగా వ్యవహరించాడు. మృతుడి కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. వైకాపాకు చెందిన వారే హతమార్చినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. శ్రీనివాసులు హత్య కేసును త్వరగా ఛేదిస్తామని పత్తికొండ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి తెలిపారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం ద్వారా కేసును కొలిక్కి తెస్తామన్నారు. శ్రీనివాసులకు గ్రామంలో ఎవరితో ఎలాంటి గొడవలు లేవని చెప్పారు. హత్య జరిగిన ప్రాంతానికి కిలోమీటర్ దూరంలో బీరు సీసాలు గుర్తించినట్లు తెలిపారు. తల వెనుక భాగంలో మరణాయుధాలతో బలంగా దాడి చేసి చంపారని డీఎస్పీ వివరించారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.